Hi hello YouTube family members, అందరికీ నమస్తే అండి. Welcome back to my channel happy mother. Last వీడియోకి కంటిన్యూషన్ వ్లాగ్ అండి ఇది. అండ్ ఇది వచ్చేసి మా వెడ్డింగ్ యానివర్సరీ రోజున తీసిన వీడియో. అండ్ లాస్ట్ వీడియోని ఎవరైనా చూడనట్లయితే ఈ వీడియో కింద ఆ వీడియోకి సంబంధించిన టైటిల్ అయితే పెడతాను. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఆ టైటిల్ పైన క్లిక్ చేస్తే లాస్ట్ వీడియోని అయితే చూడొచ్చు అండి. వీడియోలో టెంపుల్కి అయితే వెళ్ళామని చెప్పాం కదా అండి. ఇంకా టెంపుల్ నుంచి అయితే బయలుదేరాము. దారి మధ్యలో కేక్ తీసుకొని అయితే ఇంటికి వచ్చామండి. ఇప్పుడు అందరం కలిసి కేక్ కటింగ్ అయితే చేస్తున్నామండి. అండ్ మార్నింగ్ నుంచి అయితే ఎలాంటి సెలబ్రేషన్స్ లేవు, ఎక్కడికి కూడా వెళ్ళలేదు. మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇవాళ మా వారు డ్యూటీ నుండి కొంచెం అర్లీగా వచ్చారండి. ఇంకా పిల్లలు స్కూల్ నుండి వచ్చాక అందరం కలిసి మాకు దగ్గరలో ఉన్న ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చామండి. నా ఈ హ్యాపీ మదర్ అనే ఛానల్లో నేను డైలీ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి. నా లైఫ్ స్టైల్ని మీరు చూడొచ్చు. అండ్ కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇదైతే మా ఎయిత్ యానివర్సరీ అండి. అండ్ సక్సెస్ఫుల్గా సెవెన్ ఇయర్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. అండ్ డే బై డే మా ఇద్దరి మధ్యలో ప్రేమ ఇంకా పెరుగుతోంది. మా జీవితంలో మేము ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ అయితే చూసామండి ఈ సెవెన్ ఇయర్స్లో.
పొగ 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 చీజ్.
పెళ్ళి అనే మూడు ముళ్ళ బంధంతో ఒకటైన మేము ఇప్పుడు మా ప్రేమకు ప్రతిరూపాలుగా మా ముగ్గురు పిల్లలతో హ్యాపీగా ఉన్నామండి. ప్రతి ఒక్కరి లైఫ్లో హ్యాపీ మూమెంట్స్ ఎక్కువగా ఉండవండి. కొన్నిసార్లు కష్టమైన పరిస్థితులు కూడా ఉంటాయి. అండ్ అలాంటి సిచ్యువేషన్స్లో మా వారు మాకు చాలా సపోర్టివ్గా ఉంటారు. తను ఒక పోలీస్ కాబట్టి ఎక్కువగా బిజీగా ఉంటారండి. అండ్ తనకున్న కొంచెం టైం అయినా సరే మాతో పాటు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
Oh my god.
సడన్గా వచ్చిన కాలింగ్ బెల్ సౌండ్ ఎవరా అని చూస్తే సడన్గా వచ్చి సర్ప్రైజ్ చేసిన మా వదిన అన్నయ్యనండి. గుడి నుండి రాగానే నేను మార్నింగ్ పప్పు చేశానండి. ఇంకా ఆఫ్టర్నూన్ తను పిల్లలు ఇద్దరు లేరు కాబట్టి ఇంకా పప్పు అండ్ రైస్ అయితే తినేసాము. అండ్ ఇంకా కేక్ కటింగ్ అయిన తర్వాత వెళ్ళి పడుకుంటున్నానండి నేను. సడన్గా కాలింగ్ బెల్ సౌండ్ అయితే వినిపించింది. ఎవరైనా చూసేసరికి అన్నయ్య వదిన వచ్చారు. అండ్ గిఫ్ట్ తీసుకొని స్వీట్స్ తీసుకొని వచ్చారండి. నేను మా వారైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. And thank you so much Anitha వదిన అండ్ శ్రీను అన్నయ్య.
ఎంత చూసినా
మంచిగా ఉంది వదిన, సేమ్ మన ఇద్దరిలాగానే హైట్ ఉంది.
అక్కడ చూపెట్టే.
Sweet couple.
ఒక సెకండ్ ఆగు. ఇలా డెబ్బి మీద పెట్టుకుని కర్రాని అవతల కూర్చో.
Thanks for watching this video అండి. ఉంటాను.